చూడండి, అదే 13వ అధ్యాయం 8వ వచనము.
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, ఉండనిమ్ము, ఉండనిమ్ము అంటున్నాడంటే అర్థమేంటి తెలుసా?
ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము అని బోధించిన సరే.
విజ్ఞాపన చేస్తున్నాడు. ఉండనిమ్ము ప్లీజ్. విజ్ఞాపన, ప్రార్థన. యజమానికి ప్రార్థన చేస్తున్నాడు తోటమాలి. యజమానునికి బతిమాలుచున్నాడు, వేడుకుంటున్నాడు, ప్రాధేయపడుతున్నాడు, సాగిల పడుతున్నాడు. ప్లీజ్ ఒక్క ఛాన్స్. కొంతమంది ప్రార్థన చేసేవాళ్ళు కొంతమంది డిమాండ్ చేస్తారు దేవునికి. డిమాండ్ చేయొద్దు దేవునికి. పాదాలు పట్టుకొని వేడుకోవాలి కానీ డిమాండ్ చేసుకునేంత గొప్పోలం కాదు మనము. ఆజ్ఞ పెట్టడానికి, ఆజ్ఞ ఇయ్యడానికి ఆయనకి బతిమాలకోవాల్సిందే తప్ప, పాదాలు పట్టుకోవాల్సింది తప్ప, దేవా నా చిత్తము కాదు నీ చిత్తమైతే సహాయం చేయనాలే తప్ప, నాకు ఇష్టం చేయి అనడానికి, ఆర్డర్ పెట్టడానికి మనమేం గొప్పోళ్ళం కాదు ప్రేమైన దేవుని వారలారా. ఇక్కడ చూడండి, తోటమాలి చెట్టు పట్ల బతిమాలకొనుచున్నాడు, రిక్వెస్ట్ చేస్తున్నాడు, పాదాలు పట్టుకొని గోజాడుతున్నాడు. ఇలాగా ఒక మాట మీరు చూడగలిగితే ఏమంటే చక్కటి మాట. రోమపత్రిక 8వ అధ్యాయము 26వ వచనం.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి
అటువలే ఆత్మ, పరిశుద్ధాత్మ మన బలహీనతలు చూచి సహాయము చేయుచున్నాడు.
సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన
ఎలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు.
మనకు తెలియదు కానీ.
మనకు ప్రార్థన నేర్పించేది పరిశుద్ధాత్మ, మనలను ప్రార్థనలో నడిపించేది పరిశుద్ధాత్మ, మనలను విజ్ఞాపన చేయించేది పరిశుద్ధాత్మ, మన దేవుని సన్నిధానానికి తీసుకెళ్లేది పరిశుద్ధాత్మ. ఆయనకు గోజాడి బతిమాలించి కన్నీళ్ళు కార్చి దేవుని దగ్గర అయ్యా అని అనిపించేది పరిశుద్ధాత్మ. మనం ఆయనకి బతిమాలాలి తప్ప, గోజాడాలి తప్ప ఆర్డర్లు వేయకూడదు. మన నోట ఏం రావాలి తెలుసా? దేవా నువ్వు ఇచ్చిన స్తోత్రం, నువ్వు ఈకపోయినా నీకు స్తోత్రం. నాకు చాలామంది అదే చెప్పారు, ఏం సార్ నువ్వు బాగానే చెప్తావు కదా, నీకు ఎందుకు పిల్లలు లేరు? నాకు పిల్లలు ఇచ్చినా ఒకటే, ఈకపోయినా నీకు ఒకటే, ఆయన నామమునకు స్తోత్రం కలుగునుగాక. నా స్నేహితులు చాలామంది చెప్తారు, అయ్యా నీ గర్భం, నీ కడుపులో ఒక బిడ్డను చూసింటే నేను నాకు చాలా సంతోషం, నాకు అది ఈకపోయినా నాకు పర్వాలేదు, దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక.